Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఏప్రిల్ మాసం ఎనిమిదవ తేదీ తర్వాత రాశి చక్రంలోని ఈ మూడు రాశుల జాతకులకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇది గత జన్మలో మీరు చేసుకున్న పుణ్యాల యొక్క ఫలితమో లేదా ఈ జన్మలో చేసుకుంటున్నటువంటి దైవ కార్యాల దాన ధర్మాల ఫలితమో తెలియదు కానీ ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మాత్రం మీకు మెండుగా కలగబోతూ ఉన్నాయి. ఈ ఏప్రిల్ మాసం తొమ్మిదవ తేదీన వస్తూ ఉన్నటువంటి ఉగాది శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభం అవ్వనుంది. ఈ ఉగాది తర్వాత నుండి కూడా ఈ మూడు రాశుల వారికి విశేషమైన అఖండ రాజయోగం పట్టబోతోంది. వీరు చేస్తున్న ప్రతి పని కూడా విజయవంతం కాబోతోంది. ఇప్పటి వరకు ఈ మూడు రాశుల వారు పడిన కష్టాలు అన్నిటికీ కూడా పరిష్కార మార్గం దొరకబోతుంది. అయితే ఆ మూడు రాశుల వారు ఎవరు, వారికి ఏ విధంగా లక్ష్మీ కటాక్షం కలగబోతుంది, ఏ ఏ అంశాలలో ఈ మూడు రాశుల వారు జాగ్రత్తలు తీసుకోవాలి, అంతేకాదు ఈ మూడు రాశుల వారు చేపట్టాల్సినటువంటి ముఖ్యమైన కొన్ని కార్యక్రమాల గురించి ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థం అవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వెళితే ఈ మూడు రాశుల జాతకులకు గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు వీరు ఉగాది తర్వాత పొందుకోబోతూ ఉన్నారు. ఈ మూడు రాశుల వారికి రాజయోగాన్ని అందించనుంది. అనేక సమస్యల నుంచి వీరిని బయటపడేయబోతుంది. దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి ఆరోగ్య సమస్యలు కానివ్వండి, లేదా ఆర్థిక సమస్యలు కానివ్వండి, మానసికమైన ప్రశాంతత అనేది లేకపోవడం కానివ్వండి, ఇలాంటి ఇబ్బందులతో ఎవరైనా ఉన్నారో వారికి ఉగాది తరువాత నుంచి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. లక్ష్మీదేవి కటాక్షంతో పాటుగా శుక్రుడి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఈ మూడు రాశుల వారికి ఉండటం కారణంగా సంతోషం, సంపద మీ సొంతం కాబోతూ ఉంది. ఇక ఈ మూడు రాశులలో మొదటి రాశి చూసినట్లయితే వృషభ రాశి. ఈ రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. అయితే శుక్రగ్రహం సిరి సంపదలను అందించే గ్రహం. ఈ యొక్క శుక్రుడి అనుగ్రహం మెండుగా ఉండటం కారణంగా శుక్రుడి యొక్క సంచారం వృషభ రాశి వారికి బాగా కలిసి రావడం కారణంగా వీరి యొక్క జీవితంలో లక్ష్మీ కటాక్షం ఈ సమయంలో కలగబోతూ ఉంది. అలాగే సంపదలను కూడా పొందుకోబోతూ ఉన్నారు. ఇక శుక్రుడి యొక్క సంచారం అనేది మీ మూడవ ఇంటిలో ఉండటం కారణంగా ప్రజల యొక్క ఆకర్షణ అనేది విపరీతంగా పెరుగుతుంది.
డబ్బు యొక్క ఆకర్షణ కూడా పెరుగుతుంది. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరగనున్నాయి. కెరియర్ పరంగా మీరు అనుకుంటున్నటువంటి ప్రయోజనాలను పొందుకోబోతున్నారనే చెప్పుకోవచ్చు. మానసికమైన ఒత్తిడి తగ్గుతుంది. అంతేకాదు, మీరు చేస్తూ ఉన్నటువంటి పనులలో ఉత్సాహం పెరుగుతుంది. అలాగే తగిన గుర్తింపు కూడా పెరుగుతుంది. మీరు ఏదైతే ఆశించి ప్రస్తుతం పనులు చేస్తున్నారో ఆర్థిక ప్రయోజనాలు కానీ, గౌరవ మర్యాదలు కానీ, లేదా పదోన్నతులు కానీ అవన్నీ కూడా వచ్చేటటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ప్రతి పనికి కూడా చాలా సులభంగా పూర్తి అవుతాయి. విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. ఎవరైతే ప్రభుత్వ రంగాలలో పనులు చేస్తూ ఉన్నారో వారు అనుకున్న విజయాలు చాలా తొందరగా సాధించబోతూ ఉన్నారు. కుటుంబం కోసం సమయాన్ని కేటాయించాల్సి ఉంటుంది. కళాకారులు, క్రీడాకారులు తమ ప్రతిభను చక్కగా ప్రదర్శించగలుగుతారు. అద్భుతమైన విజయాలను పొందుకుంటారు. ఆస్తికి సంబంధించిన పత్రాలకు సంబంధించి జాగ్రత్తగా ఉండటం, ఆర్థిక పరంగా మంచి ప్రయోజనం అనేది కలగబోతోంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు చేయకుండా ఎంత పొదుపుగా ఉంటే అంత మంచిది వృషభ రాశి వారికి. తదుపరి మిథున రాశి. మిథున రాశి రాశి చక్రంలో మూడవ రాశి. ఇందులో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ రాశ్యాధిపతి బుధుడు. ఇక బుధుని యొక్క సంచారం కారణంగా మిథున రాశి వారికి ఈ సమయం చాలా బాగా కలిసి రాబోతూ ఉంది. వీరు భవిష్యత్తు పరంగా చేస్తూ ఉన్నటువంటి మార్పులు అనేవి వీరికి మంచి ఫలితాలను పొందబోతున్నారు. కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి అతి తక్కువ సమయంలో అతి కొద్ది ప్రయత్నంలోనే విజయం వరించబోతుందని చెప్పుకోవచ్చు. వీరి యొక్క మాట్లాడే విధానం అందరినీ ఆకర్షిస్తుంది. మీ యొక్క మాటలే మీకు పెట్టుబడి అని గుర్తుంచుకోండి. అలాగే కొన్ని ఊహించని ఖర్చులు ఉంటాయి. ఆర్థిక పరంగా మీరు స్థిరత్వాన్ని పొందుకోవాలి అంటే మాత్రం చక్కటి ఆర్థిక ప్రణాళికలను రచించుకోండి. దాని ప్రకారమే దాన్ని ఆచరణలో పెట్టండి. అలాగే ఆర్థిక పరంగా మీరు చేసే ప్రతి పనిలో, మీరు చేసే ప్రయాణాలు అది వ్యాపార నిమిత్తంగా కానీ, ఉద్యోగ నిమిత్తంగా కానీ, లేదా ఆర్థికపరమైన ప్రయోజనాల నిమిత్తంగా కానీ చేసేటటువంటి ప్రతి ప్రయాణాలు కూడా మీకు మంచి ఫలితాన్ని అందిస్తుంది. ఈ రాశి విద్యార్థులకు కూడా ఒత్తిడి తగ్గుతుంది. అనుకున్న ప్రతి పని కూడా సాధించగలుగుతారు. ముఖ్యంగా ఈ మిథున రాశి వారికి అదృష్టం మీ వెంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. తదుపరి మీనరాశి. మీనరాశి ద్వాదశ రాశులలో పన్నెండవ రాశి. ఈ రాశి అధిపతి బృహస్పతి. మీనరాశి పూర్వభద్ర నాలుగు పాదాలు, ఉత్తరభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఉంటాయి. ఈ మీనరాశి వారికి బృహస్పతి యొక్క సంచారం కారణంగా ఆర్థికంగా వీరికి స్థిరత్వం పెరుగుతుంది. ఆర్థిక పరంగా ఎక్కువ ప్రయోజనాలను వీరు పొందుకోబోతూ ఉన్నారు.
ఈ రాశి వారికి ఆర్థిక స్థితి ఎంతో బాగా పెరగనుంది. వీరి జీవితంలో శుక్రుడి యొక్క సంచారం కారణంగా కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలలో అనేక ప్రయోజనాలను అందుకోబోతూ ఉన్నారు. ఇక దీని కారణంగా మీకు కెరియర్ పరంగా అనుకున్న ప్రాజెక్టులు అనుకున్న సమయానికి పూర్తవ్వడమే కాకుండా మీ పై స్థాయి అధికారులు మిమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆర్థికంగా మీ యొక్క ఆదాయం వృద్ధి చెందుతుంది. ముఖ్యమైన పనులలో అద్భుతమైన ప్రయోజనాలను అందుకోబోతున్నారు. దీని కారణంగా బృహస్పతి యొక్క సంచారం ఆర్థిక స్థిరత్వానికి కారణం కాబోతుంది. అలాగే మీ జీవితంలో శుక్రుడి యొక్క సంచారం కూడా కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలలో మంచి ప్రయోజనాలను అందివ్వబోతూ ఉంది. ఇక దీని కారణంగా మీ యొక్క కెరియర్ పరంగా అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి అవుతాయి. పై అధికారుల మన్ననలను పొందుతారు. కింది స్థాయి వ్యక్తుల ప్రోత్సాహం అనేది మీకు ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కూడా ఈ సమయంలో విజయవంతంగా పొందుతారు. ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరంగా మంచి సమయం రాబోతుంది. ఈ రాశి వారికి కుటుంబం కోసం, పిల్లల కోసం గత కొంతకాలంగా ఆర్థిక కారణాల వల్ల ఏవైతే పనులు చేయలేకపోయారో అవన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు. ఈ రాశివారు ఎప్పుడైతే మీరు దైవ కార్యక్రమాలలో పాలు పంచుకుంటారో అంత ఎక్కువగా మీరు మానసికమైనటువంటి ప్రశాంతత పొందుతారు. ఈ మీనరాశి విద్యార్థులకు కూడా మంచి సమయం వస్తుందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ ఉగాది తర్వాత నుండి కూడా ఈ రాశుల వాళ్లకు విశేషమైన లక్ష్మీ కటాక్షం అద్భుతంగా దక్కపోతుంది. పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఈ మూడు రాశుల వారు జాగ్రత్తగా దైవ ఆరాధనతో పాటు నీతి నిజాయితీగా ధర్మబద్ధంగా మీ యొక్క ప్రతి పనిని నిర్వహిస్తూ ముందుకు వెళ్ళండి. ఇలాగే ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.